హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? బంగారు నగలు కొన్నాళ్ళ తర్వాత మెరుపు తగ్గుతుంది. వాటికి పట్టిన మట్టి, పౌడర్ వల్ల దాని షైనింగ్ అంతా పోతుంది. అవి మళ్ళీ కొత్త వాటిలా మెరవాలి అంటే ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వాటర్ తీసుకొని ఆ నీటిని బాగా మరిగించండి. మరుగుతున్న నీటిలో ఒక స్పూన్ సర్ఫ్ వేసి స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఆ నీటిలో ఈ బంగారు నగలు వేయండి. మరొక చిన్న గిన్నెలో కొంచెం టూత్పేస్ట్, ఏదైనా పర్వాలేదండి, అలాగే ముగ్గు, ఆ రెండిటిని మిక్స్ చేయండి. చేసిన తరువాత ఆ మిశ్రమంతో ఒక బ్రష్ సహాయంతో ఈ నీటిలో వేసిన నగల్ని ఇరవై నిమిషాల తర్వాత తీసి ఆ మిశ్రమంతో వాటిని రుద్దండి. అవి మళ్ళీ కొత్త వాటిలా మెరుస్తాయి. ట్రై చేసి చూడండి.